హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మంది పెసరపప్పు అండి. దోసకాయ ఎవరు తినరు కాబట్టి పెసరపప్పు కూడా కొంచెమే ఉన్నాయి. దోసకాయ పప్పు వేస్తే ఒదిగిచ్చిద్ది బాగుంటుంది అని నిన్న దోసకాయ పప్పు, ఇవాళ శనివారం కదండి, పప్పు వండినట్టు ఉంటుంది అని చెప్పి దోసకాయ చెక్కు తీసి పప్పు పొయ్యి మీద ఉడుకుతుందండి. దోసకాయ చేదైపోయింది. నాకు ఎప్పుడు చేదవుతాయి ఏంటో దోసకాయలు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందామండి. సగం ఉడికిందండి. వేరే దోసకాయ తీసుకొని మళ్ళీ కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని వేసుకున్నాను. కిలో దోసకాయలు తెచ్చామండి, ఇల్లంట వస్తే తీసుకున్నాను. అన్నీ మూడు కాయలు, రెండు కాయలు చేదైపోయిన మూడో కాయ ఒక మాదిరిగా ఉందిలే అని కోసి ముక్కలేసాను అనమాట. పప్పు ఉడికిపోయింది. ఉడికినాక చింతపండు పెట్టుకుందామండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాము. ఉడుకుతుందండి. దోసకాయ మూడో కాయ అండి కట్ చేసి వేసాను. అది కూడా చేదు లేదనిపించింది. కారం కూడా పెసరపప్పు కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఒక్కరవ కారం వేసుకున్నాం, ఉడుకుతుంది. ఆ చేదు లేదులే అనుకుని వేసుకున్నానండి. ఉడికిపోయింది పప్పు. నేను చూసాను, ఎందుకైనా మంచిదని స్పూన్తో చూస్తే ఎట్ట ఉందా అని చూస్తే లైట్గా చిరుచేదు అనిపించిందండి. ఆ చేదు పోవడానికే నేను దాంట్లో సాంబార్ పౌడర్ వేసాను అనమాట. వేసి కొంచెం మెదుపుకొని ఆ పెసరపప్పు ఒదిగిచ్చి చూసారా, నేను చిన్న డీ క్లాస్ సగానికి కూడా ఉంది లేదు పప్పు, దాంట్లో చిన్న దోసకాయ అనుకుని పెట్టాను, మొదలుపెట్టాను. ఆ రెండు దోసకాయలు వేస్ట్ అయిపోయినాయి. మూడో దోసకాయ కట్ చేసి వేసుకున్నాను అనమాట. పప్పు ఉడికిపోయిందండి. తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసి జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఆవాలు వేసేసుకున్నాము. దాంట్లోకి ఊరమిరపకాయలు వేసుకున్నాం. అయిపోయిందండి. తాలింపు అందులో వేసేసుకుంటున్నాం. పప్పుతోనే కాదు కదా, శనివారం కాబట్టి అదే బాండీలో చూడండి ఆయిల్ పోసుకొని ఉల్లి తాలింపు గింజలు వేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకున్నాం. వేగినాక బయట వర్షానికి బయటకు వెళ్ళలేకపోయామండి. ఇంట్లో ఉన్న వాటితోనే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నాం. రాత్రి నుంచి వాన కొమ్ము వర్షం అండి. కరెంట్ లేదు. కరివేపాకు వేసుకున్నాం. అస్సలు కరెంట్ లేదు, వాన, బయటికి వెళ్ళే పొజిషన్ లేదు. చూడండి, ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు నాలుగు వేసేసుకున్నామండి తాలింపులో. తాలింపు వేగుతుంది. వేగినాక కళాయి అటు ఇటు అనుకున్నాం. చిక్కుడుకాయ తింటే చాలా మంచిదండి. చాలా మంది చిక్కుడుకాయ తినరు, మా ఇంట్లో కూడా తినరండి. అలా ట్రై చేస్తాను నేను, ఏదో నంచుకోవడానికన్నా అట్ట నాలుగు గింజలు వేసి వండుతాను అప్పుడప్పుడు. దాంట్లో సరిపడా పసుపు, సాల్టు, ముందు ఉప్పులో ఉడికేసుకున్నాం కాబట్టి చూసేసుకోమండి. అంతేనండి, చిక్కుడుకాయ తాలింపు అయిపోయింది. ఉడకబెట్టుకున్నాం కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది కూర. ఉట్టు కూర తినేయచ్చు అనమాట. దీనిలో సరిపడా కొంచెం కారం, శనగపప్పు, చిన్నులపాయ వేసి కలుపుకుందామండి. కలుపుకొని అయిపోయిందండి. మనం ఇంకా అన్నం అన్నం పెట్టుకుందాము. చిక్కుడుకాయ కూర, పప్పు, పెసరపప్పు, దోసకాయ. చూసారా ఎంత బాగుందో? కొంచెం కొంచెం ఉన్నాయే చేసుకుంటే అలా అవుతాయండి. ఒకటే కాదు, రెండు రకాలు చేసుకున్నట్టు ఉంటుంది. వేడి వేడి అన్నం, కొంచెం పచ్చడి టచింగ్, నెయ్యి, పెరుగు. అంతేనండి వాళ్ళకి భోజనం స్పెషల్. ఇక అదే శనివారం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వెళ్తుంది వీడియో. లైక్ చేయండి ప్లీజ్.